సోదరులకు నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేసి ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రస్తుతం వచ్చేసి మనం రెబ్బవరం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నామండి. ఈ రైతు పేరు వచ్చేసి తిరుమలదాసు కొండలరావు అండి. వీళ్ళది మొక్కజొన్న డికేసి తొంభై రెండు పదిహేడు బేయర్ కంపెనీ వాళ్ళది వేయడం జరిగిందండి. దాంట్లో ఈరోజు ఇరవై ఒకటో రోజు అండి. ఆ ఇరవై ఒకటో రోజు మొలిసిన పంటలో మనకు ఆ కలుపు మందు మందు పిచికారీ చేయడం అనేది జరుగుతూ ఉంది. అయితే దీంట్లో తుంగ సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి తుంగ అనేది చనిపోవడం కోసం కృషి రసాయన వాళ్ళది క్రిబ్లాక్ అనే మందు పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రిబ్లాక్ అనే మందు నా దగ్గర మూడున్నర ఎకరాలకు తీసుకోవడం జరిగింది. అంటే నేను దగ్గర దగ్గరగా నాలుగు ఎకరాలు డోస్ వేయడం జరిగింది. ఎందుకంటే తుంగ అనేది కొంచెం ముదిరిపోయింది కాబట్టి ఆ పవరు కొంచెం మందు పవర్ ఎక్కువ వాడాలని ఈ నాలుగు ఎకరాలు డోస్ వేయడం జరిగింది. అన్న, ఈ మందు పేరేంటి?
తిరుమల దాస్ కొండలరావు, రెబ్బవరం.
ఏ ఊరు మీది? రెబ్బవరం. ఈ మొక్కజొన్న పైరు మొలిసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై ఒక్క రోజు ఈరోజు.
ఇరవై ఒకటో రోజు ఈ ఈ రోజుకి. ఈ విత్తనం పేరేంటి?
డికేసి తొంభై ఏడు పదిహేడు, తొంభై రెండు పదిహేడు అండి.
తొంభై రెండు పదిహేడు. ఓకే. అయితే అన్న దాంట్లో మనకు కలుపు తుంగ అనేది ఎక్కువగా ఉంది. ఒక రెండు ఎకరాల పది గుంటల్లో తుంగ ఎక్కువగా ఉంది. మళ్ళా ఇట్లా ఈ పోల్స్ ఉన్నాయి చూసారా, దాని వెనకాల చూసినట్లయితే తుంగ తక్కువగా ఉంది. దాంట్లో ఆకుజాతి కలుపు మొక్కలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అయితే దగ్గర దగ్గరగా అన్న వచ్చేసి మనకు ఎన్ని పంపులు పడుతుంది అన్న మీకు?
ఎకరానికి ఏడు ఏడు చొప్పున
ఏడు చొప్పున అంటే మూడున్నర ఎకరాలు అన్నారు కాబట్టి ఇరవై ఐదు పంపులు పిచికారీ చేస్తారా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు పంపులు అనేది పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. ఇరవై ఐదు పంపులు ఈ ట్యాంక్లో ఒక ట్యాంకుకు ఇరవై లీటర్ల నీళ్ళు అనేది పోయడం అనేది జరుగుతూ ఉంది. సో ఆ లెక్కన ఇరవై ఐదు పంపులు అంటే దగ్గర దగ్గరగా ఐదు వందల లీటర్ల నీళ్లు పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఆదివారం అండి, ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. మళ్ళీ దీని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు వచ్చే ఆదివారం వీడియోలో మీకు చూపిస్తా అండి. ఈ మందు ఏ విధంగా కలపాలి, ట్యాంకులో ఏ విధంగా పోయాలి, ఏ విధంగా పిచికారీ చేయాలి మొత్తం అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు తమ యొక్క మొక్కజొన్న పంటలో కనుక తుంగ సమస్య అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఈ కృషి రసాయన వాళ్ళది క్రిబ్లాక్ అనేది పిచికారీ చేయగలరు. గుర్తుంచుకోండి, లేతగా ఉన్న తుంగ అయితే ఏదైనా సరే చనిపోవడం జరుగుతుంది, ముదురుత అనేది పోదు. ఇంకా వేరే ఆకుజాతి ఏమైనా ఉన్నా పోతాయి. ఈ క్రిబ్లాక్ ఉపయోగించడం వల్ల చాలా ప్రాంతాల్లో ఎర్రపూల గడ్డి లేదా ముళ్ళగడ్డి అనేది సమస్య ఎక్కువగా ఉంది, అది చనిపోదండి. తుంగజాతి మాత్రం మంచిగా చనిపోవడం అనేది జరుగుతుంది. దీని ఫలితాలు కూడా మీకు వచ్చే వారం వీడియోలో చూపిస్తాను.
పంటలో గనక గమనించినట్లయితే మనకు తుంగ అనేది రెండు మూడు ఆకుల దశలో కొన్ని కొన్ని చోట్ల ఉంది. తర్వాత కొన్ని చోట్ల ఐదు ఆరు ఆకుల దశ కూడా ఉందన్నమాట. వేరే ఇతర కలుపు మొక్కలు కూడా ఉన్నాయి. అవి మనకు రెండు మూడు ఆకుల దశలో లేదా నాలుగైదు ఆకుల దశలో అట్లా ఉన్నాయన్నమాట. ఎక్కడైతే కలుపు మొక్కలు చిన్న దశలో ఉంటాయో అవి చనిపోవడం జరుగుతుందండి. ముదిరిన కలుపు మొక్కలు అనేవి చనిపోవడం జరగదు. ఇది గమనించగలరు.
ఇది ఎట్రాజిన్ పొడి అండి, కృషి రసాయన వాళ్ళది. మనం ఈ క్రిబ్లాక్తో పాటుగా మనకు ఈ మందు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రిబ్లాక్ అనేది నూట పదిహేను ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇది ఎట్రాజిన్ వచ్చేసి మనం ఒక ఎకరానికి అరకిలో పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా మిక్స్ చేస్తున్నా అంటే ఈ ఎట్రాజిన్ పొడి అనేది ఒక బకెట్లో కలుపుతున్నాను. పట్టుకోను,
అడ్డం అడ్డం
తెగుతలేదు,
తెగి తెగి దిక్కు తెగింది.
చేయి తెగుద్ది అని భయం అవుతుంది.
ఓకే ఓకే తీయేస్తుంది తీయేస్తుంది పర్లేదు.
అంత లోపల అది తీయండి. ఏంది నాలుగు పొట్లాల?
ఐదండి.
ఐదు, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ ఉంది అన్నారు కదా.
ఇది.
ఇది రెండు ఎకరాల, ఇటు పిచికారీ చేసేది రెండు ఎకరాల పది గుంటలు అండి. ఈ రెండు ఎకరాల పది గుంటలకు గాను అన్న ఇరవై లీటర్ల ట్యాంక్ అనేది వాడటం జరుగుతూ ఉంది. ఆ ట్యాంక్ అక్కడ ఉంది అన్న, పర్లేదు. ఇరవై లీటర్ల ట్యాంకు నీళ్లు అంటే ఇరవై లీటర్ల నీళ్లు పోసి దాన్ని పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. అన్న ఏమన్నాడంటే పద్నాలుగు పద్నాలుగు పంపులు అనేవి రెండు ఎకరాల పది గుంటలకు సరిపోతాయి అన్నాడు. అయితే ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ఇది దగ్గర దగ్గరగా ఏడు వందల యాభై ఎంఎల్ ఉంటుందండి సీసా. ఇట్లా ఏడు ఏడు లోటాలు నీళ్లు పోయమన్నాడు. ఇందులో సగం మందే ట్యాంకులో పోసుకొని పిచికారీ చేస్తున్నాడు కాబట్టి నేను ఏడు లోటాల నీళ్లు ఇందులో పోయాలనుకున్నా అండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇప్పుడు దీన్ని కనీసం ఒక రెండు మూడు నిమిషాల వరకు కలియబెట్టుకోవాలండి. ఇది మొత్తం పొడి కరగాలి కాబట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కలియబెట్టుకుంటే సరిపోద్దండి. ఓకే, ఇది క్రిబ్లాక్ అండి. ఇది వచ్చేసి మనకు నూట పదిహేను ఎంఎల్ ఒక పిచికారీ చేసుకోవాలి. యాక్చువల్గా మనకు గడ్డి జాతి లేదా తుంగ జాతిని చంపాలంటే ఈ క్రిబ్లాక్ ఉపయోగపడుతుంది. ఈ క్రిబ్లాక్ వచ్చేసి మనం ఇది సర్ఫెక్టెంట్ అండి, అంటే గమ్ము. ఈ గమ్ము వాడటం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ కలుపు మొక్క మీద ఎప్పుడైతే ఈ గమ్ము ద్వారా మనం ఆ పిచికారీ చేస్తామో ఆ మందు అనేది జారిపోకుండా తర్వాత ఆ కలుపు మొక్కల ఆ పత్రహరిత రంధ్రాల్లోకి మొత్తం వెళ్ళిపోవడానికి, అంటే ఆకుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న రంధ్రాలు ఏమైతే ఉంటాయో దాంట్లోకి తొందరగా మందు ఇంకిపోయేలాగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు మనం ఆకు పై భాగాన పిచికారీ చేస్తాం కాబట్టి ఆకు కింది భాగం వైపు కూడా వెళ్ళి చనిపోయేలాగా ఈ గమ్ము అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ గమ్ము మరియు క్రిబ్లాక్ రెండింటిని మనం ఒకటే దాంట్లో మిక్స్ చేస్తున్నాం అనమాట. ఈ బకెట్లో కలుపుతున్నా అండి. రెండు ఎకరాల పది గుంటలకు పిచికారీ చేస్తున్నారు కాబట్టి మేము నూట పదిహేను ఎంఎల్ అంటే రెండు సీసాలతో పాటుగా ఇంకొక ఇరవై ఎంఎల్ అదనంగా ఇందులో కలుపుతున్నాం అనమాట. రెండు ఎకరాల పది గుంటలు కాబట్టి. ఇదిగోండి, ఇది గమ్ము. ఇందులో కొంచెం అన్న ఒక ట్వంటీ ఎంఎల్ వద్దాం. మళ్ళీ మూత పెట్టుకోండి అది. ఓకే ఓకే ఓకే, కొంచెం వస్తున్నా.
ఆ.
కొంత బాగా ఉందా? ఆ చిన్న మూతి అండి నాకు సరిపోద్ది.
ఓకే,
ఇది కూడా
ఇదిగోండి, ఇది ట్వంటీ ఎంఎల్, అంటే ఇంకో పది గుంటలు ఎక్స్ట్రా ఉందన్నారు కాబట్టి ఇంకొక ఇరవై ఎంఎల్ ఎక్కువ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి సరిపడేటట్టు గమ్ము. మూత పెట్టాను. దాంట్లో నీళ్ళు పోద్దాం. ఇప్పుడు అది ఏడు గ్లాసులు నీళ్లు వేయడం జరిగింది కదండి. దీన్ని కూడా మనకు ఆల్రెడీ మనం దీంట్లో మమ్మీ కూడా పోసాం కాబట్టి ఇప్పుడు జాగ్రత్త కొలత ప్రకారం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క నిమిషం, ఎంత వస్తుందో చూడాలి. ఇది ఊపండి, ఇవన్నీ ఊపండి, మూత పెట్టి ఊపండి అన్న. ఆగండి ఆగండి ఆగండి, నేను చెప్తా. ఇది పోయకండి పోయకండి చెప్తా, ఎందుకంటే కొలత తేలాలిగా మనకి. ఊపండి, అది ఊపిరా, దీంట్లో పోయండి. ఇప్పుడు అంటే ఈ లెక్క ప్రకారం చూస్తే మనకు ఆల్రెడీ ఒక లోటా నీళ్ళు, ఒక లోటా ఉన్నట్టే అండి. ఇది రెండవది. మళ్ళీ మళ్ళీ ఊపండి, పోయకండి అన్న. దీంట్లో మనకు లెక్కతోటి పోయాలి కదా. సరిపోయిందిలేండి. అయితే పోసేయండి ఇందులో.
మూడు అయినట్టు కదా, మూడు.
ఆ. నాలుగు అయినట్ట.
ఇది నాలుగోది, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇప్పుడు ఈ క్రిబ్లాక్ క్రిబ్లాక్ మరియు గమ్ము కలిపిన మిశ్రమం అండి ఇది. ఈ బ్లూ బకెట్లో ఉన్నది. ఇది వచ్చేసి రసాయన చేయను అంటే ఎట్రాజిన్ కలిపింది. ఈ రెండింటిని కూడా వేరువేరుగా కలపడం జరిగింది. ఇది రసాయన ఎట్రాజిన్ పొడి అండి. ఇది వచ్చేసి క్రిబ్లాక్.
ఈ పిచికారీ చేయడం అనేది అటు మూడు సార్లకు ఇటు మూడు సార్లకు కలిపి అన్న పిచికారీ చేయడం జరుగుతూ ఉంది.